హాయ్ అండి, ఈరోజు మన recipe chicken masala curry. Simple ప్రాసెస్తో ఈజీ వేలో సూపర్ స్పైసీగా దాబా స్టైల్లో టేస్టీగా ఉండేలా ప్రిపేర్ చేసుకుందాం. అర కేజీ చికెన్తో చక్కటి గ్రేవీ వచ్చేలా కమ్మటి రుచిగా ఉండే ఈ chicken masala curry white rice, jeera rice, roti, chapati ఎందులో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందుకోసం కేజీ లేక అర కేజీ చికెన్ను సాల్ట్ వాటర్లో శుభ్రం చేసుకొని నీళ్ళన్ని వంపేసి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్ని చికెన్కు పట్టే విధంగా బాగా మ్యాగ్నేట్ చేసుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 1 ఇంచి అల్లం ముక్క, ఇప్పుడు అందులో 4 వెల్లుల్లి రెమ్మలు, 4 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక అనాస పువ్వు, 2 ఇలాచి, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, కొంచెం బండ పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకొని అందులో 2 పచ్చిమిర్చి చీలికలు, 7-8 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ను కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లోంచి కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం పాటు ఉడికించుకున్నాక మూత తీసి కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు సన్నటి సెగ మీద అంతా ఈ విధంగా కలుపుకున్నాక అందులో ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ను వేసుకొని కలుపుకోవాలి. మసాలాలు అన్ని చికెన్ కు పట్టే విధంగా మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకొని మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 7-8 పుదీనా ఆకులు వేసుకొని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సన్నటి సెగ మీద మసాలాలు అన్ని చికెన్ కు పట్టే విధంగా కలుపుకుంటే చికెన్ పీస్ స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు 1 నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటే మసాలాలు అన్ని చికెన్ కు పడతవి. ఇప్పుడు మూత తీసి కలుపుకొని 1 కప్పు వాటర్ పోసుకొని అంతా మరోసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకొని మూత తీసి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి అర నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సూపర్ స్పైసీగా ఇంట్లోనే పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.